వాతావరణ శాఖోళ్లు ముందే చెప్పినట్లు సిద్దిపేటల వాన దంచి కొట్టింది. ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం పడి కొన్ని చోట్ల అయితే పిడుగులు కూడా పడ్డాయి. ఇక కొత్త బస్టాండ్ దగ్గర అయితే పరిస్థితి బీభత్సంగా మారింది. డివైడర్ మీద ఉన్న చెట్లు కరెంటు తీగల మీద వంగి పడేసరికి ప్రమాదం జరుగుద్దేమోనని అధికారులు వెంటనే ఆ చెట్లను కొట్టి పారేసిర్రు. పెద్ద మోరీల నీళ్లు వర్షానికి పైకి వచ్చినాయి. ఇక గల్లీల మోరీల నీళ్ళైతే పొంగి రోడ్ల మీదకి వచ్చినాయి. ఖాళీ జాగాలో వర్షం నీళ్లు ఊరి చూసేటోళ్ళకి చిన్న చెరువు లెక్క కనిపిస్తున్నాయట. ఇక సిద్దిపేట పక్కన మల్యాల ఊర్లో అయితే వర్షానికి ఇల్లే కూలిపోయింది. మొత్తానికి నిన్నటి వాన సిద్దిపేటలో పెద్ద హైరానా పెట్టిందని చెప్పాలి. వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని వాతావరణ శాఖోళ్లు చెప్పిర్రు. అందుకే హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, జనగాం, కరీంనగర్, మహబూబాబాద్, ములుగు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్ మరియు యాదాద్రి భువనగిరి జిల్లాలో మనుషులు జాగ్రత్తగా ఉండాలని చెప్పిర్రు. జనాలకు ఇబ్బంది కాకుండా ఉండాలని గవర్నమెంట్ ముందుగానే స్కూళ్ళు, కాలేజీ సెలవులు ఇచ్చింది. అని గవర్నమెంట్ తిరిగి వాతావరణం షాక్ కొట్టించింది. వాన పడుతుంది అనుకుంటే ఎండ కాసింది.